R C news కి స్వాగతం. ప్రభుత్వం విద్యార్థులకు చెల్లించాల్సిన కాస్మెటిక్ ఛార్జీలను వెంటనే చెల్లించాలి అని మెదక్ జిల్లా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి అన్నారు. నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి అడ్వైజరీ కమిటీ సమావేశాన్ని నిర్వహించి నియోజకవర్గంలోని పలు మండలాల్లో గల పదవ తరగతిలోపు విద్యార్థుల సంక్షేమ వసతి గృహాల వార్డెన్లను ఉద్దేశించి మాట్లాడుతూ మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనాన్ని అందించాలని సూచించారు. విద్యార్థులకు అన్ని సౌకర్యాలు సక్రమంగా ఉంటేనే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు చేరే అవకాశం ఉండగలదని తెలుపుతూ వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కనీస వసతులను ఏర్పాటు చేయాలన్నారు. సమావేశంలో కొన్ని హాస్టళ్లకు సంబంధించి డ్రైనేజీ మరియు కాంపౌండ్ వాల్స్ సమస్యలు తన దృష్టికి వచ్చిన సందర్భంగా త్వరలో దశల వారీగా వాటిని పరిష్కరిస్తామన్నారు. పదవ తరగతి విద్యార్థుల తరగతుల బోధన పైన ప్రత్యేక దృష్టి సారించాలని సూచిస్తూ వసతి గృహాలలో ఇంకేమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలన్నారు. కార్యక్రమంలో డీటీవీడీఓ నీలిమ, ఏబీసీడీఓ గంగా కిషన్, అమర్ జ్యోతి, ఏఎస్సీడీఓ లింగేశ్వర్, విజయలక్ష్మి, ఎంఈఓలు ధారాసింగ్, బుచ్చా నాయక్, ఏఎస్ఈడి లింగేశ్వర్లతో పాటు హాస్టల్ వార్డెన్లు పాల్గొన్నారు.
ముందు ఎస్టీ బాయ్స్ హాస్టల్గా ఉండే, పిల్లలందరూ బయటకి హై స్కూల్కి వెళ్తుండే. ఈ మధ్య కన్వర్షన్ చేసింది మేడం, ఆశ్రమ్ ఆశ్రమ్ స్కూల్గా కన్వర్షన్ చేసింది.
కౌడిపల్లి కదా
దానికి ఓన్లీ డార్మెటరీ కౌడిపల్లిలో హాస్టల్ ఓన్లీ డార్మెటరీ లేదు మేడం. స్కూల్ బిల్డింగ్ ఉంది కానీ డార్మెటరీ లేదు. అది శాంక్షన్ చేసింది కానీ ఇంకా
హాస్టల్ని ఏం కన్వర్ట్ చేసిండ్రు?
Ashram Ashram S T welfare
Ashram స్కూల్గా కన్వర్షన్ చేసింది ఎస్టీది.
మరి బిల్డింగ్ ఉంది కదా ఒకటి పెద్దదా
ఆ బిల్డింగ్ ఉంది మేడం. అది క్లాసెస్ ప్లస్ డార్మెటరీకి రెండుకి అదే వాడుతున్నాం మేడం. ప్లేస్ సరిపోవట్లేదు. ముందే ఓల్డ్ ఓల్డ్ బిల్డింగ్ ఉంది, అది డిస్మెంటల్ చేసేసి కడతామని శాంక్షన్ చేసింది మేడం. కాకపోతే ఇంకా వర్క్ స్టార్ట్ కాలేదు, ఇబ్బంది పడుతూ ఉంది. ఓల్డ్ బిల్డింగ్ ఉంది, కూలేటట్టు కూడా ఉంది. అది కొంచెం కాస్ట్.
వస్తుంది.
వస్తుందా?
mission
ఎందుకంటే అన్ని హాస్టల్స్కి గతంలోనే మంచిగా సప్లై చేయమని చెప్పేసి చెప్పింది అన్ని స్కూల్స్ అండ్ హాస్టల్స్
mission mission mission
ఒక బోర్ వేయిస్తే బాగుంటుంది.
అన్నిటికీ ఉన్నాయా? అన్ని హాస్టల్స్కి machine Bhagiratha నీళ్ళు లేవా?
mission
మిషన్
మీరు మిషన్ భగీరథ నీళ్ళది కూడా ఒకటి రాసి ఇవ్వండి, నేను మన ఎస్సీ గారికి చెప్తాను.
okay okay madam.
అంటే ఉన్న ఎగ్జిస్టింగ్ లైన్లకి వచ్చి మనకు ఇస్తారు హాస్టల్స్కి, చెప్పండి చేపిస్తారు.
Okay
మేడం, ఒక బోర్ వేయిస్తే బాగుంటుంది.
దూరమ్మా పంపిద్దామమ్మా, పంపిద్దాం.
గర్ల్స్ హాస్టల్, గర్ల్స్.
నేను అందుకే కదా ప్రపోజల్స్ అడుగుతున్నాను.
అదే అయిపోతుంది.
నేను వచ్చి అడిగేదాకా మీరు ఎవరు చెప్తలేరు.
లేదు లేదు, వేరే వాళ్ళకి చెప్పి వేయించుకోవడం చాలా ప్రాబ్లం అవుతుంది.
S T boys hostel madam, Kowdipally.
Okay okay
ఇంతకుముందు లేదు మేడం.
Raju
వెల్దుర్తికి స్పెషల్ ఆఫీసర్ని కూడా.
madam okay madam ఇబ్బంది ఏం లేదు.
మేడం నమస్తే మేడం. నమస్తే మేడం, నేను న్యూ ఎస్డబ్ల్యూఓ మేడం ఎల్జీ.
కొత్త రిక్రూట్మెంట్.
ఇబ్బంది ఏం లేదు
ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే కొద్దిగా కోతులు పెడతా ఉంది మేడం.
కోతులు పెడితే అన్ని బిల్డింగ్లు
మేడం, మళ్ళీ కొద్దిగా పిల్లలకి ప్లే గ్రౌండ్ లేదు మేడం ఆడుకోవడానికి.
ఇక్కడ మొత్తం జేసీబీ
అదే ఓన్ బిల్డింగే కదా, కాబట్టి ఆ ప్లేస్ మనం ఏం చేయలేము.
ఓన్ బిల్డింగ్.
Good afternoon sir. Good good afternoon.
నర్సాపురమా?
అవునా సార్, ఒక డ్రైనేజ్ కావాలి మేడం, పైప్ లైన్ చిన్న.
మీది కూడా బిల్డింగ్ పాతగా అయిపోయింది.
పాత బిల్డింగ్
మేము మెయింటైన్ చేస్తే బాగానే ఉంది మేడం. ఒక దానికి గేట్ ఒకటి కావాలి మేడం. లాస్ట్ టైము ఒక గేట్ కావాలి మేడం ముందర.
మొన్న మేడం అన్ని హాస్టల్ పెయింట్ చేయించినాము, కిచెన్లో కానీ పిల్లలకి అన్నీ ఇచ్చినాము.
చిన్న కాంపౌండ్ వాళ్ళు ఒక గేట్ కావాలి మేడం, ఒక డ్రైనేజ్ అవుట్లెట్. అది పాతది కూలిపోయింది మేడం. చిన్న ఒక ఎయిటీ మీటర్స్ చిన్న.
ఏమన్నా మనకి ఎన్ఆర్ఈజీఎస్ వచ్చినప్పుడు డ్రైనేజెస్ ఏమన్నా పెట్టించిద్దాం.
యాక్చువల్లీ దాంట్లో మేము M E one forty two, forty four, eighty six ఉన్నాం మేడం. అక్కడ ప్రాబ్లం ఏంటంటే మేడం, ఇప్పటికీ ఒకటి ఉన్న ఫ్లోరింగ్ ఒకటి అడిగినాం మేడం, డైనింగ్ హాల్ అండ్ కిచెన్కి ఫ్లోరింగ్ ఉంటే బెటర్ ఉంటుంది అనేది ఒకటి ఉంది మేడం. ఇంకో డ్రైనేజ్ పైప్ లైన్ ఎగ్జిట్ బయటకి బయట మున్సిపాలిటీ లైన్ కలపాలని ఒకటి ఉంది మేడం. ఇంకోటి మెయిన్ గేట్ ఒకటి మేడం.
డ్రైనేజ్ పైప్ లైన్ మున్సిపల్కి కలపాలా? అంటే మీ వాటర్ ఇప్పుడు ఎటు పోతుంది మరి?
కలపాలి. అది బయటకు వస్తున్నాయి మేడం, బయట నుంచి వెళ్తున్నాయి కానీ పైప్ లైన్ లేదు మేడం, అంటే ఓపెన్గా వెళ్తున్నాయి మేడం.
మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి ఉంది, మళ్ళీ చూద్దాం అన్న ఫండ్స్ వస్తే చేద్దాం. ఆల్రెడీ మీరు చెప్పిన అన్ని ప్రాబ్లమ్స్ నా నోటీసులు ఉన్నాయి. నేను మినిస్టర్ గారికి కూడా అన్ని రాసి పంపించినాను. మళ్ళీ కూడా ఒకసారి అన్ని రిమైండ్ చేస్తూ ఉంటాను. అంటే అన్ని ఒకటే ఒకసారి వాళ్ళు కూడా ఇవ్వలేదనుకో, కొన్ని కొన్ని ఇచ్చేటట్టుగా చూద్దాం. ఫస్ట్ ప్రైవేట్ ప్రైవేట్ దానికన్నా కనీసం ఓన్ బిల్డింగ్స్ వచ్చేటట్టుగా చూసుకుందాం. ఉన్న వాటిని రిపేర్ చేయడానికి
సిర్పూర్.
రోడ్ హైట్ మేడం. సో వాటర్ వర్షం నీళ్ళు వచ్చినా నీళ్ళు మొత్తం
నేను హాస్టల్లోకి వస్తుంది.
సిర్పూర్.
మేడం అందులోనే ఆనంద నిలయం ఉంది మేడం. దానికి డ్రైనేజీ ప్రాబ్లం చాలా ఉంది మేడం. బాత్రూమ్స్ లేవు సరిగా. కాంపౌండ్ వాల్ కూడా చాలా రోజుల క్రితం ఉంది మేడం, అది మొత్తం పడిపోతుంది. కొంచెం అది కావాలి.
బాత్రూమ్స్ అని నేను కలెక్టర్తో మాట్లాడతాను, ఎన్ఆర్ఈజెస్లో శాంక్షన్ చేయమని చెప్పేసి
డ్రైనేజ్ మాత్రం అసలు లేదు మేడం. ఆ ఉన్న డ్రైనేజ్ ఎప్పుడు కట్టిరేమో అనేది ఆర్డీఓ సార్ కాంప్లెక్స్ ఉంది మేడం. చాలా ప్రాబ్లం అవుతుంది మేడం.
నేను నోట్ చేసుకుంటున్నాను.
Thank you.
అందరికీ నమస్కారం. మళ్ళా ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు, అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు, అసిస్టెంట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు, మరి అదేవిధంగా ఇతర మీరు కూడా ట్రైబల్ వెల్ఫేర్ కదా, సోషల్ వెల్ఫేర్ అసిస్టెంట్ సోషల్ మరి ఎంఈఓ నర్సాపూర్ గారు, ఎంఈఓ శివంపేట గారు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి హాస్టల్ వార్డెన్స్ అందరికీ, పత్రికా మిత్రులకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. రోజు మనకు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి చాలా రోజులు అవుతున్నా ఇప్పుడు మనము మరి హాస్టల్ సమావేశం, హాస్టల్ అడ్వైజర్ మీటింగ్ పెట్టుకొని దీంట్లో అప్రూవల్ తీసుకోవడం జరుగుతోంది. ఏదేమైనా ఇది కంటిన్యూస్ ప్రాసెస్. హాస్టల్స్ అనేది స్కూల్లో పిల్లలు ఈ ఇయర్ది మళ్ళీ next year next year next year వస్తుంటారు. వచ్చే ఫస్ట్ మళ్ళీ వచ్చేటువంటి వాళ్ళని మరి జాగ్రత్తగా చూసుకొని వారికి అన్ని విధాలుగా సదుపాయాలు కల్పించే విధంగా మనం ప్రయత్నం చేస్తేనే మన హాస్టల్ స్ట్రెంత్ పెరుగుతుంది. అదేవిధంగా మన హాస్టల్కి మంచి పేరు కూడా వస్తుంది. కాబట్టి వార్డెన్స్ ఆ విధంగా కృషి చేయాలని చెప్పేసి మీ అందరు నేను కోరుతా ఉన్నా. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి వస్తుంటాయి, కానీ మనం కూడా మానవతా దృక్పథంతో దాన్ని సక్రమంగా మరి హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు అందించే విధంగా మీరు బాధ్యత తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మనం చూస్తా ఉన్నాం కొన్ని కొన్ని హాస్టల్స్ లో కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. మరి నేను కోడిపల్లి హాస్టల్ చూడండి, ఫుడ్ పాయిజన్ జరిగింది. అటువంటి కొంచెం జాగ్రత్తగా చూసుకొని మీరు ఇప్పుడు మన ఎంఈఓ గారు కూడా ఒక మంచి సజెషన్ ఇవ్వడం జరిగింది. ఒక గుడు ఖరాబ్ అయితే మళ్ళీ అన్ని గుడ్లు కూడా ఖరాబ్ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. అది తింటే ఆ రోటన్ ఎగ్ తింటే పిల్లలకి అనారోగ్యమైనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని చేయాల్సిందిగా కోరుతున్నాను. మన మెన్యూ కూడా చాలా అంటే ఏ రోజు ఏది పెట్టాలి అని చెప్పేసి గవర్నమెంట్ నుంచి మనకు చార్ట్ ఇష్యూ చేయడం జరిగింది. ఆ చార్ట్ ని కంపల్సరీగా మీ హాస్టల్ కి సంబంధించి కిచెన్ లో పెట్టండి. ఆ విధంగానే రోజు మరి వండి పెట్టాల్సిందిగా కూడా నేను కోరుతా ఉన్నాను. మరి జాగ్రత్తగా కూడా ఉండాలి, ఎందుకంటే హైజీన్ లేకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. మీరు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పడం జరిగింది. మరి హాస్టల్ కి సంబంధించి డ్రైనేజ్ వ్యవస్థ గురించి చెప్పడం జరిగింది, కంపౌండ్స్ కావాల్సని, కంపౌండ్ వాల్స్ కావాలని, అదేవిధంగా కొన్ని రిపేర్స్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. దీని అన్ని కూడా మీరు సెగ్రిగేట్ చేసి రాసి ఇస్తే ఆల్రెడీ హాస్టల్స్ కి సంబంధించి ఏవైతే డయాబిలేటెడ్ కండిషన్స్ ఉన్నాయో నేను పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారికి బీసీ వెల్ఫేర్ కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఎస్సీకి సంబంధించి మనం మినిస్టర్ తనకు ఎవరు సీతక్క సీతక్క గారికి ఇవ్వడం జరిగింది. మరి ఎస్ ఇంకొకటేమో మనకి మన మినిస్టర్ సీఎం గారే ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు చూసుకొని వాటన్ని లక్ష్మణ్ సార్ వచ్చింది, అవును కరెక్ట్, ఇప్పుడు వచ్చింది కదా, ఎంతమంది లేకుండా కాబట్టి అప్పుడు వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
లక్ష్మణ్ సార్
కాబట్టి ఇప్పుడు మళ్ళీ కూడా మనం మీటింగ్ పెట్టుకున్న లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ కి ఏంటంటే కొంత మనకి రిపేర్స్ కి కొంత డబ్బులు రావడం జరిగిందని చెప్పేసి ఇప్పుడే మన ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు చెప్పినట్టుగా మనకి కొన్ని రిపేర్స్ వస్తే తొందరగా కూడా కంప్లీట్ అయినట్టయితే ఆ హాస్టల్స్ లో కొన్ని ఇబ్బందులు పోతే ఇంకా కొన్ని మీరు ఉన్నాయని కూడా చెప్తున్నారు. అవన్నీ కూడా పంపించి నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తాను. మనకు రన్నింగ్ బాత్రూమ్స్ కి సంబంధించి రన్నింగ్ వాటర్ అవసరం. ఆ విధంగా మనకి డ్రింకింగ్ కూడా మనకు మిషన్ అంటే అన్ని హాస్టల్స్ లో నాకు తెలిసి మళ్ళీ ప్లాంట్స్ ఉన్నాయి, వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి, ఆర్ఓ ప్లాంట్స్ ఉన్నాయి. కానీ ఆ మిషన్ భగీరథ వాటర్ కూడా మనము సప్లై చేయాలని గతంలో ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంకా ఎక్కడైతే హాస్టల్స్ కి లేవో హాస్టల్స్ కి ఖచ్చితంగా మిషన్ భగీరథ వాటర్ సప్లై చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఇక్కడ నుంచి ఎస్సీ గారితో కూడా మాట్లాడడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తాను. మరి కోడిపల్లికి సంబంధించి కూడా బిల్డింగ్ శాంక్షన్ అయింది కానీ ఇంకా వర్క్ ఎగ్జిక్యూట్ అవుతలే అని చెప్తున్నారు. అది ఇప్పుడే ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్తో కూడా మాట్లాడడం జరిగింది, మన డిఈ గారితో మాట్లాడడం జరిగింది. అది తొందరగా ఎగ్జిక్యూట్ అయ్యేటట్టుగా చూడడం జరుగుతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నా. మరి ఎస్టీ హాస్టల్కి సంబంధించి ల్యాండ్ డిస్ప్యూట్ ఉందని చెప్తా ఉన్నారు. ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడేసి అది క్లియర్ చేసేస్తే కాంపౌండ్ వాళ్ళకి శాంక్షన్ అమౌంట్ ఉంది కాబట్టి ఆ వర్క్ కూడా తొందరగా ఎగ్జిక్యూట్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకొని మరి మన ఎంఈఓ గారు చెప్పినట్టుగా మనకి స్పెషల్ క్లాసెస్, ఎందుకంటే టెన్త్ వచ్చిందంటే అది పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తుని టర్న్ చేసేటువంటి ఇది టైం అది. కాబట్టి వాళ్ళని బాగా కాన్సన్ట్రేట్ చేసి స్పెషల్ క్లాసెస్ కూడా పెట్టి ఫోకస్ పెట్టి, ఎందుకంటే హాస్టల్ ఇక్కడ ఉంటుంది, స్కూల్లో చెప్పేది మరి ఇక్కడ మనము స్పెషల్గా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి స్టూడెంట్స్ ఏ ఏ స్టూడెంట్స్ ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో దాన్ని మీరు అవన్నీ పసిగట్టి వారికి చెప్పాల్సిందిగా కూడా నేను కొత్త మంచి రిజల్ట్స్ రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఇంకా అంటే ఇవి బిల్డింగ్స్కి సంబంధించి కూడా నేను మినిస్టర్ గారికి కూడా తప్పకుండా అవి వచ్చేటట్టుగా మా వంతు ప్రయత్నం మేము చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ హాస్టల్ విజిల్స్ కూడా మేము పెట్టుకుంటాం. ఎక్కడైనా ఎక్కడ ఏదైనా లోటుపాట్లు అంటే దానికి బాధ్యత వార్డెన్స్ భరి భరించాల్సి వస్తుంది కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఎవరమైనా అంతే కదా, ఇప్పుడు నేను ఉంటే నన్ను అంటారు, మీరు ఉంటే మిమ్మల్ని అంటారు. కాబట్టి ఖచ్చితంగా ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు లేకుండా, ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి సదుపాయాలనే వారికి అన్ని అందించే విధంగా సక్రమంగా వచ్చినాయి వచ్చినట్టుగా అందిస్తే చాలు, మనం కొత్తగా మనం చేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఆ విధంగా అందించండి. మీకు నేను అనుకుంటా స్కూల్ డ్రెస్లు అవన్నీ వచ్చేసినాయి, బుక్స్ అన్ని వచ్చేసినాయి అనుకుంటా. మరి హాస్టల్ వార్డెన్స్కి ఇచ్చే మన బోర్డర్స్కి ఇచ్చేటువంటి బెడ్షీట్స్ కానీ అవన్నీ వచ్చేసినాయా? ట్రంక్ పెట్టెలు అవన్నీ కూడా ఇస్తున్నాయి, ఇప్పుడు ఇస్తున్నారా లేదా తెలియదు. కాస్మెటిక్ ఛార్జెస్ అవి కూడా రాలేదా? ఈ ఇయర్ రాలేదా లేకుంటే గతంలో కూడా రాలేదా? ఈ ఇయర్ రాలేదు ఇంకా.
వాళ్ళ అకౌంట్ ద్వారా ఈసారి చేస్తున్నారు.
సో అదే స్టూడెంట్స్కి సంబంధించి అదే అవన్నీ కూడా చూ అంటే మీకు బెడ్షీట్స్ గిట్ట రాలేదు ఇంకా, అందరికి ఇచ్చేసిరా? ఓకే. సో అన్నీ కూడా ఏర్పాటు అయ్యేటట్టుగా మేము కూడా మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ మరి జాగ్రత్త వహించాల్సిందిగా మీ అందరూ కోరుతూ, ఎప్పుడైనా ఏ హాస్టల్ అయినా ఏ ఇబ్బంది వచ్చినా కూడా మీరు నాతో మాట్లాడవచ్చు, నేను కూడా ఆ విధంగా ఆ సమస్యగా ఎవరితో మాట్లాడాలో స్పందిస్తానని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలంగాణ.
మీరు కనీసం హాస్టల్లో డ్రెస్సెస్ ఇప్పించినప్పుడు కానీ లేకపోతే బెడ్షీట్స్ ఇప్పించినప్పుడు కానీ ఒక్కసారైనా పిలవాలి కదమ్మా ఎమ్మెల్యేని. లోకల్ ప్రజాప్రతినిధి అయితే ఎవ్వరు లేరు, మరి ఎమ్మెల్యే కన్నా పిలవకపోతే ఎట్లా తల్లి?
Nine nine dresses, sports dresses.